సమంత జర్నీ కనుక చూసుకున్నట్టయితే చాలా ఒడిదుడుకుల మధ్య నడిచిందని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలో తను విడాకులు తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై రెండులోనే తను మయోసైటిస్ ఉందని చెప్పేసి ప్రకటించింది. ఆ సమయంలో తన ఫ్యాన్స్ గుండె పగిలిపోయిందని చెప్పొచ్చు. అయితే తనకి మయోసైటిస్ వచ్చిందన్న బాధ ఒకవైపు అయితే, అది చాలా తీవ్ర స్థాయిలో ముదిరిపోయి పాకాన పట్టింది అన్న విషయం తను తనకు వచ్చిన సిమ్టమ్స్ ద్వారా చెప్తుంటే నిజంగా చూసిన ప్రతి ఒక్కరికి కంటతడి వచ్చేసింది. అయితే ఆ సమయంలో అందరూ కూడా సమంతను సెకండ్ మ్యారేజ్ చేసుకోమని చాలా ప్రోత్సహించారు. అంతేకాకుండా సమంత ఫ్యాన్స్ తనని ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ ఉంటారని చెప్పేసి ఎంతో మంది మనస్ఫూర్తిగా ఆమెను ఇష్టపడటం ప్రారంభించారు. కానీ నా మనసులో ప్రస్తుతానికి ప్రేమకు మాత్రం చోటు లేదని, నేను ప్రేమించాను అంటే అది కేవలం నా కెరియర్ని మాత్రమే అని తెగేసి చెప్పిన సమంత ఇప్పుడు నాగ చైతన్య అలాగే శోభితల విషయంలో రివెంజ్ తీర్చుకోనుందా అంటే అవునని చెప్పుకోవాలి. తను కూడా ప్రేమలో పడ్డట్టు తెలుస్తుంది. డైరెక్టర్ రాజ్తో తను కొన్నాళ్ల పాటు చాలా ఇష్టంగా మసులుతోందని అర్థమవుతోంది. అయితే వాళ్ళిద్దరూ కలిసి దాదాపుగా రెండు సినిమాల్లో పనిచేశారు. వాళ్ళిద్దరి మధ్య ఏర్పడిన చక్కని పరిచయం ప్రేమకు దారితీస్తుందేమో అని అందరూ అంటున్నారు. త్వరలోనే గుడ్ న్యూస్ షేర్ చేసుకోబోతుందని కూడా విషయం అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా సమంత విషయంలో మాత్రం రెండో పెళ్లి కరెక్ట్ అంటున్నారు అభిమానులు. మరి మీరేమంటారని కామెంట్ సెక్షన్లో చెప్పండి.